ఇవాళ నువ్వేం చేసినావు బిడ్డ అని చెప్పి మాట్లాడితే నేను ఇంజనీర్ని అని చెప్తా. నువ్వేం చేసినావు బిడ్డ అంటే నేను సీఏ అయినావని చెప్తావు. నువ్వేం చేసినావు బిడ్డ అంటే నేను మంచి లాయర్నైనా అని చెప్తా. నువ్వు అలా అడుగు, నువ్వేమైనావురా అంటే పంచర్ పుత్రు, పంచర్ పుత్రు నేను పాన్ షాప్ పెట్టుకున్నా అంటాడు. ఆ మనోడు వస్తాడు, మనోడు వచ్చుకుంటా రేహాన్ చికెన్ సెంటర్ జిందాబాద్ అని అంటాడు. అరే నువ్వు ఏడికైనా వచ్చినావురా, నీకు మాట అడుగుతున్నా. వీళ్ళని మనకు ఆదర్శ సెక్యులర్ వాదులుగా వీడికి వస్తున్నాయి, ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కాడికి వస్తున్నా. ఈడేం చేస్తాడు ఇనుండ్రి, ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద ఇప్పుడు సంబల్ల కొన్ని తవ్వకాలు జరుగుతున్నాయి. సంబల్ ఎందుకు తవ్వకాలు జరుగుతున్నాయి అని అంటే, ఇవాళ నువ్వు తెలివివంతుడు అయినావు, నువ్వు ఎడ్డోను ఉండే ఇన్నిదాకా అన్నా. ఫస్ట్ మనమే అనుకోవాలా, ఫస్ట్ మార్పు అనేది మన దగ్గరికి ఆరంభం కావాలా కాదా? ఎవడు మార్పు ఫస్ట్ ఆడ మారుతాడా, నువ్వు మారాలా? నువ్వు ఎడ్డో నువ్వు ఉండే, నువ్వు ఇన్ని రోజులు దీన్ని పట్టించుకోలే. ఇప్పుడు జరా 2014లో ఒక మొగోడు మే నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ఈశ్వర్కి శపథ లేతాం అని చెప్పి అనగానే కంపరం లేచింది ఒక్కొక్కడికి, కంపరం కిందికే కంపరం లేచింది. ఆ కాడికే ఏమైందంటే మెల్లమెల్లగా తీసుడు షురు చేసినాం కదా ఒక్కొక్కటి.